గరిక పూజ మహిమ, దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సీతాదేవి తండ్రి అయిన జనక మహారాజు వంశంలో ఉన్న వాళ్ళందరినీ జనకుడు అనే పిలుస్తారు. ఈ జనక మహారాజు వంశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా జనక మహారాజులనే పిలుస్తారు. ఒకప్పుడు జనక మహారాజు చక్కగా రాజ్య పరిపాలన చేసేవాడు. అడిగిన వారికి లేదనకుండా ధనధాన్యాలు చేసేవాడు. ఇలా ఉండగా గొప్ప దానాలు చేస్తున్నాను, నా అంత గొప్పవాడు లేడు అనే భావన పెరిగిపోయింది ఆయనలో. సహజమే కదా, ఇంత గొప్ప దానాలు చేస్తున్నాను కనుక భగవంతుడు నన్ను ఎలాగైనా అనుగ్రహిస్తాడు అని తలచాడు. ఈ విషయం విన్న నారద మహర్షి ఆయనకు కనువిప్పు కలిగించాలని భావించి గణపతికి చెప్తాడు. నేను చూస్తాను అని చెప్పి గణపతి ఒక బ్రాహ్మణుని వేషంలో జనకుని వద్దకు వెళ్తాడు. అప్పుడు జనకుడు అన్నదానం చేస్తుంటాడు. గణపతితో నేను అన్నదానం చేస్తున్నాను, మీరు కూడా భోంచేసి వెళ్ళండి అంటాడు. నాకు సరిపడినంతగా పెట్టేంత భోజనం ఉందా నీ వద్ద అన్న గణపతితో, ఎందరికో పెడుతున్నాను, మీకు అలాగే పెడతాను, తినండి అన్నాడు జనకుడు. సరేనని గణపతి భోజనానికి కూర్చుంటాడు. కొద్దిసేపట్లోనే వండిన పదార్థాలన్నీ తినేసి, ఇంకా నాకు కడుపు నిండలేదు, అర్ధాకలితో ఉన్నాను, అతిథి అర్ధాకలితో వెళితే నీకే పాపం అంటాడు గణపతి. ఇంకా ఉన్నవన్నీ వడ్డించి పెట్టినా కడుపు నిండలేదు అనే చెప్తాడు. ఇంకా నా వద్ద ఉన్న నిల్వలన్నీ అయిపోయాయి, ఎలా పెట్టను అంటాడు జనకుడు. కానీ వచ్చిన వారు ఎవరు అని ఆలోచించకు ఆలోచించలేకపోయాడు. మీ రాజ్యంలో ఉన్న వాళ్ళందరి నుంచి తెచ్చి పెట్టించు, వాళ్ళందరి దగ్గర నుంచి తెచ్చి పెట్టించు, అలాగైనా నా కడుపు నిండుతుందేమో చూస్తాను అంటాడు గణపతి. రాజ్యంలోని అందరూ పంపుతూ పంపుతారు, అయినా కడుపు నిండదు. ఏం చేయను అన్న రాజుతో, నువ్వు నా కడుపు నిండా అన్నం పెట్టలేకపోయావు, ఇక నేను మీ రాజ్యంలో వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి అడుగుతాను, ఎవరైనా నా కడుపు నింపగలిగిన వారు ఉంటారేమో చూస్తాను అని గణపతి రాజ్యంలో తిరిగి తిరిగి ఒక పేద దంపతుల ఇంటికి వెళ్ళాడు. విరోచనాదేవి త్రిశురుడు అనే దంపతులు గణపతికి భక్తులు, కానీ దారిద్ర్యంతో బాధపడుతుంటారు. అయినా ఎప్పుడూ కూడా తమ స్థితికి చింతించి దైవనిందకు పాల్పడకుండా దొరికిన దాంట్లో తింటూ తృప్తితో జీవనం సాగిస్తున్నారు. నిరంతరం గణేశునికి గరిక సమర్పించి కొలుస్తూ ఉంటారు. జనక మహారాజు గణపతికి కడుపు నింపలేకపోతాడు. అప్పుడు అక్కడి నుంచి బయలుదేరిన బ్రాహ్మణ రూపధారి అయిన గణపతి, జనక మహారాజు నా కడుపు నింపలేకపోయాడు, మీలో ఎవరైనా కడుపు నింపండి అని అందరికీ చెబుతూ చివరికి ఈ దంపతుల వద్దకు వెడతాడు.
మీ జనక మహారాజు నా కడుపు నింపలేకపోయాడు, మీరైనా నాకేదైనా పెట్టి కడుపు నింపండి అని అడుగుతాడు. అప్పుడు వారు, అయ్యా, అంతటి మహారాజే మీకు పెట్టలేకపోయాడు, రాజ్యంలోని వాళ్ళెవరూ పెట్టలేకపోయారు, ఇక నిత్య దరిద్రులం మేము ఎలా నింపగలం? ఈరోజు మేము కేవలం మంచినీళ్లు తాగి కడుపు నింపుకోవాలి. నీళ్లు మాత్రమే ఉన్నాయి, అవే గణపతికి నైవేద్యం సమర్పించాం, అవే మేము తీసుకోవాలి, అవే మీరు తీసుకోండి అంటూ తెచ్చి ఇవ్వబోతాడు. అంతే ఇచ్చారా మీరు గణపతికి, ఇంకేమీ ఇవ్వలేదా? ఒకసారి సరిగ్గా చూసి ఆలోచించి చెప్పండి అంటాడు గణపతి. కాసేపు గుర్తుకొచ్చి ఆలోచించి, ఆ గుర్తుకొచ్చింది, గరిక మాత్రమే సమర్పించాం అంటారు. అయితే ఆ గరికనే ఇవ్వండి, ఆ గరిక నా కడుపు నింపుతుందేమో చూద్దాం అన్న గణపతికి ఆ గరిక తెచ్చి ఇస్తారు. ఆ దుర్వారం గరిక తీసుకుని నోట్లో వేసుకుని తృప్తోస్మి అని వాళ్ళతో నా కడుపు నిండిపోయింది అంటాడు. చిన్నపిల్లవాడు సంతోషంగా సంతోషించినట్లుగా ఆ మాట వినగానే ఆ దంపతులు, స్వామి నువ్వెవ్వరు, మహానుభావుడివి, ఆ అర్థమైంది, నువ్వు మేము నిత్యం ఆరాధించే గణపతివి, మిమ్మల్ని అనుగ్రహించాలని మమ్మల్ని అనుగ్రహించాలని ఇలా వచ్చావా తండ్రి? నీ అనుగ్రహాన్ని కో కోరుకున్న మేమెంత ధన్యులమో, నీ అనుగ్రహానికి నోచుకున్నటువంటి మేమెంత ధన్యులమో అంటూ కన్నుల నుండి ఆనంద బాష్పాలను స్రవిస్తుండగా గణపతికి ప్రణమిల్లుతారు. తన అసలు రూపంతో కనిపించిన గణపతి వారిని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ విషయం విన్న జనక మహారాజు, ఇన్ని దాన ధర్మాలు చేశానే, నేను నన్ను అనుగ్రహించలేదు గణపతి అని చింతిస్తుంటే ఆయన వద్దకు వచ్చిన నారద మహర్షి, రాజా, నువ్వు దాన ధర్మాలు గొప్ప కోసం చేశావు, అది నీ అహంకారానికి దారితీసింది. అహంకారంతో చేసే పనులను భగవంతుడు హర్షించడు. ఆ దంపతులు తమకున్న దాంట్లో తృప్తిపడి నిరంతరం గణపతిని దుర్వారాలతో పూజించి ఆయనలో ఐక్యం పొందారు. మనం చేసే పని భగవదర్పితంగా చేస్తే అది సత్ఫలితాలను ఇస్తుంది అని బోధిస్తాడు. అది విని జనకుడు నిజం తెలుసుకున్నవాడై ఆ దంపతుల వల్లనే దర్పం లేకుండా నిరంతరం దుర్వారంతో గణపతిని అర్చించి తరిస్తాడు. అలా ఒక్క దుర్వారం అంటే రెండు గరికలు గణపతి భక్తిగా సమర్పించి నమస్కరిస్తే తన అపార కరుణను వర్షించి వారిని తనలోనే ఐక్యం చేసుకుంటాడు. శ్రీ గణేశం శరణం మమ. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ గణేశ పాదార విందార్పణమస్తు.